ఆశకు అంతు లేదు, జీవితానికి తృప్తి లేదు. ఆశకు అంతు లేదు, మనిషి ఆశకు అంతు లేదు. జీవితానికి తృప్తి లేదు, మనిషి జీవితానికి తృప్తి లేదు. ఆశకు అంతు లేదు, మనిషి ఆశకు అంతు లేదు. కోరికల వలయంలో పడి సాగిపోతోంది మనిషి జీవితం. కోరికల వలయంలో పడి సాగిపోతోంది మనిషి జీవితం, ఈ మనిషి జీవితం. ధనం సంపాదనలో పడి ఉరుకుల పరుగుల జీవితంతో సాగిపోతోంది మనిషి జీవితం. ధనం సంపాదనలో పడి ఉరుకుల పరుగుల జీవితంతో సాగిపోతోంది మనిషి జీవితం, ఈ మనిషి జీవితం. ఆశకు అంతు లేదు, మనిషి ఆశకు అంతు లేదు. జీవితానికి తృప్తి లేదు, మనిషి జీవితానికి తృప్తి లేదు. కష్టాలను కన్నీళ్లను బాధలను భరిస్తూ అత్యాశకు పోకుండా ఉన్నదానితో తృప్తిగా మనశ్శాంతిగా జీవిస్తూ, ఉన్నదానితో తృప్తిగా మనశ్శాంతిగా జీవిస్తూ సాగించాలి మనిషి జీవితం, ఈ మనిషి జీవితం. ఆశకు అంతు లేదు, మనిషి ఆశకు అంతు లేదు. జీవితానికి తృప్తి లేదు, మనిషి జీవితానికి తృప్తి లేదు.
ఉన్నదానితో సర్దుకుపోతూ ఆనందంగా గడిపేస్తూ చిరునవ్వుతో జీవిస్తూ ముందుకు సాగిపోవడమే మనిషి జీవితం. చిరునవ్వుతో జీవిస్తూ ముందుకు సాగిపోవడమే మనిషి జీవితం, ఈ మనిషి జీవితం. సంతోషంగా జీవితాన్ని సాగించడమే మనిషి జీవితం, ఈ మనిషి జీవితం. మనిషి జీవితం, ఈ మనిషి జీవితం.